ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం మేడిపల్లి, అల్లూరి నగర్ గ్రామాలలో పెదవాగు ప్రాజెక్టు కట్టతెగి వరద ప్రవాహానికి ఇల్లు సర్వస్వం కోల్పోయిన బాధితులకు జీలుగుమిల్లి మండల ప్రజా ప్రెస్ క్లబ్లో ఆధ్వర్యంలో ఆహార ప్యాకెట్లను పంపిణీ చేశారు. తెలంగాణ రాష్ట్రంలోని అశ్వారావుపేట మండలం పెదవాగు ప్రాజెక్టుకు ఇటీవల కురిసిన వర్షాలకు భారీ వరద నీటి దాటికి ప్రాజెక్టు కట్ట తెగి వరద నీరంతా చేరడంతో ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం మేడిపల్లి, అల్లూరి నగర్ గ్రామాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఆయా గ్రామాల్లోని ప్రజలు ఇల్లు, సామాగ్రి అంతా పూర్తిగా నష్టపోయారు. వారికి తన వంతు సాయంగా జీలుగుమిల్లి ప్రజా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సుమారు నూట యాభై కుటుంబాలకు ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారు. సాటి మనిషి ఆపదలో ఉన్నప్పుడు మనవంతు సహాయం చేయాలనే ఉద్దేశంతోనే సభ్యుల సహకారంతో ఒకరోజు వారికి ఆహారం అందజేశామని యూనియన్ సభ్యులు తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి పునరావాసం కల్పించడంతో పాటుగా నష్టపరిహారం వెంటనే అందించి వారిని ఆదుకోవాలని జర్నలిస్టుల తరపున వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా తమకు ఆహార ప్యాకెట్లను అందజేసిన ప్రజా ప్రెస్ క్లబ్ సభ్యులకు బాధిత గ్రామాల ప్రజలు ధన్యవాదాలు తెలిపారు.
ప్రాంతాలు
మండలం పెదవాగు దగ్గర ఆనకట్ట తెగిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి గిరిజన గ్రామాలు పూర్తిగా నిరాశ్రయ్యలేరు. వారి కోసం జీలుగుమిల్లి ప్రెస్ క్లబ్ తరఫున నూట యాభై మందికి ఆహారం, కూరగాయలు అందజేయడం జరిగింది. ఇలాగ అందరూ కూడా మానవతా దృష్టితో వీళ్ళని ఆదుకోవాలని కోరుతున్నాం. ప్రభుత్వం వెంటనే ఇలాగ సహాయంగా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మండలం పెదవాగు దగ్గర ఆనకట్ట తెగిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి గిరిజన గ్రామాలు.
ఇటీవలే ఆనకట్ట తెగిపోవడంతో దాంట్లో వేలేరుపాడు మండలానికి సంబంధించి మేడేపల్లి, అల్లూరు నగరం, మిగిలిన ప్రాంతాలు వరద ముంపు గురయ్యి భారీగా ఇల్లు కూడా కొట్టుకుపోవడం జరిగింది. దాని మీద స్పందించి ఈరోజు జీలుగుమిల్లి మండల ప్రజా ప్రెస్ క్లబ్ నుంచి మా టీం సభ్యులతో వచ్చి ఆహారం అందజేసి వాళ్ళకి నిత్యావసర సరుకులతో పాటు ఆహారం అందజేయడం జరిగింది. ఇటీవలే ఆనకట్ట తెగిపోవడంతో దాంట్లో.